ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత ఐదో జత శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్రెల బ్రదర్స్ గొర్రెల శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా జనసేన పార్టీ గ్రామ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫోటో ఎవరా ఫోటోగ్రాఫర్ ఎవరా అడిగే తమ్ముడు
కడియం కొండలరావు గారు ఒకసారి రావాలండి.
రారా నువ్వు రారా నాయనా అని అన్నాను.
రావాలి. ఆరో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలా?
ఇప్పటికే టైం ఎంత అవుతుంది? మాకు అరగంట పడుతుంది ఒక్కోదానికి.
శివ సత్కారం తీసుకో. శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్రెల బ్రదర్స్ గొర్రెల గౌరవ సర్పంచ్ గారు చిన్నవరపు శ్రీను గారు జనసేన పార్టీ గ్రామ సర్పంచ్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి శ్రీ సత్కారం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు కృష్ణప్రియ గారు మామిళ్ళపల్లి సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్ల బ్రదర్స్ గొర్ల శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. గొర్ల శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. గొర్ల శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు వేల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోర్టులో పనిచేసేవారు చూడాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఐదు నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేలు రావాలా? ఆరో జత రావాలి. తెల్లపల్లి ఒక చేతితో
ఎక్కడ పెట్టి టేపు ఎక్కడ పెట్టి ఉందా పాయింట్లోనే అందుకని.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. గొర్ల శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు కృష్ణప్రియ గారు, మామిళ్లపల్లి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలా? తీసుకురావాలా? ఆరో జత రావాలా? ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు బాబు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.